నమస్తే ఫ్రెండ్స్, నేను మీ నందన కిచెన్. ఈరోజు మన కిచెన్లోనే chikudukaya tamata aalu curry చూపించబోతున్నాను. మరి మన ఛానల్ నేమ్ చేంజ్ అయిందండి. మరి ప్రతి ఒక్కరు కూడా మన సబ్స్క్రైబర్ అందరూ గమనించండి తప్పకుండా. మరి వీడియోలకు వెళ్ళి చూసేద్దాము. మరి ఇక్కడ ఒక పావు కేజీ chikudukaya తీసుకొని ఇలా శుభ్రంగా కడిగేసి నీట్గా ఇలాగ వలిసి పెట్టుకున్నాను. ఇప్పుడు పక్కన పెట్టి ఇప్పుడు కర్రీ రెడీ చేద్దాము. ముందుగా స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టి తగినంత ఆయిల్ వేసాను. ఒక నాలుగు పావులు ఆయిల్ వేసాను. అలాగే ఆయిల్ వేడైన తర్వాత పోపు గింజలు ఒక స్పూన్ వేసాను. అలా వేసుకోండి. అవి చిట్టుపట్టమంటున్నాయి కదా. ఉల్లిపాయలు అయితే ఒక రెండు మీడియం సైజు ఉల్లిపాయలు తీసుకొని చిన్న ముక్కలు కట్ చేశాను. నాలుగు పచ్చిమిర్చి నిలువుగా చీల్చి వేసాను. ఇప్పుడు దీనిలోని కొంచెం కరివేపాకు కూడా వేద్దాం. ఒక రెండు రెబ్బలు కరివేపాకు వేసుకొని ఒకసారి ఇవంతా కూడా కలుపుకుందాము. ఈ విధంగా కలుపుకోవాలి. ఫ్లేమ్ మీడియం ఫ్లేమ్లో ఉంచి చేస్తున్నాను. చూడండి, మనకి ఇవి ఫ్రై అయిపోతున్నాయి. ఇంకా త్వరగా వేగాలి అంటే సాల్ట్ వేసుకుంటే ఇంకొంచెం త్వరగా వేగిపోతాయి ఉల్లిపాయలు అయితే. ఒక రెండు స్పూన్లు సాల్ట్ వేసాను. చూసి వేసుకోండి సాల్ట్ అయితే తగినంత. ఒక స్పూన్ పసుపు వేస్తున్నాను. అలా వేసుకోండి. వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకుందాం. అలాగా కలుపుకోవాలి. ఈ కర్రీ అయితే కాంబినేషన్లో చాలా బాగుంటుంది. ఒక స్పూన్ అంతా అల్లం పేస్ట్ వేసాను. అల్లం వెల్లుల్లి, ఒక స్పూన్ ధనియాల పొడి, చిటికెడు మెంతి పొడి, చిటికెడు జీలకర్ర పొడి, వేయించి పొడి చేసిన పొడులు, ఇవి మసాలాలు. ఇవి అలా వేసుకున్న తర్వాత అలా ఒకసారి కలుపుకుందాము. ఈ అల్లం పేస్ట్ కూడా పచ్చివాసన పోయేలా ఒక నిమిషం పాటు వేయించుకుందాము. తర్వాత మనం కట్ చేసి ఉంచుకున్న చిక్కుడుకాయ ముక్కలు అయితే వేసాను. ఇప్పుడు ఈ విధంగా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకొని ఇప్పుడు మనము ఆలు తీసుకున్నాము కదా, టమాటా ఆలు ఒక రెండు మీడియం సైజు ఆలు, ఒక మూడు టమాటాలు అలాగే శుభ్రంగా నీట్గా కట్ చేసేసి కడిగేసి కట్ చేసి చిన్న ముక్కలుగా వేసేసాను. ఆలు కూడా ఇలా వేసుకుంటే బాగుంటుంది. కాంబినేషన్ అయితే చాలా బాగా వచ్చింది కర్రీ అయితే. మరి అలా వేయించుకొని ఉడికించుకోవాలి. చూడండి, అడుగు పట్టకుండా కలుపుతూ ఉండాలి మధ్య మధ్యలోని, ఎందుకంటే ఆలుగడ్డలు ఉన్నాయి కాబట్టి అడుగు పడుతుంది. ఇలా కలుపుకుంటూ ఉండాలి మధ్య మధ్యలో. ఇలా అయితే చాలా బాగుంటుంది చపాతీ, రోటీ, పుల్కా అన్నంలోకి. నాకు యాభై అరవై శాతం ఉడికిపోయింది మనకి టమాటో, ఆలు, చిక్కుడుకాయ. కారం అయితే తగినంత వేసాను ఒక స్పూను. మీరు మీ టేస్ట్కి తగినట్లు చూసి వేసుకోండి. అలాగే ఒక స్పూన్ గరం మసాలా వేసాను. మీరు ఎంత తినగలరో కారం అయితే మీ టేస్ట్కి తగినట్లు చూసి వేసుకోండి. ఇంకా ఒక గ్లాసు వాటర్ అయితే వేసాను ఇందులోని. ఒక గ్లాసు వాటర్ వేసుకున్న తర్వాత అలా ఉడికించుకుందాము. కొంచెం కసూరి మెత్తి వేసాను, అలా వేసుకోండి. ఇప్పుడు కొంచెం దగ్గరకు అయ్యేంత వరకు ఉడికించుకుందాం. కొంచెం ఆలు ముక్కలు కూడా ఉడకాలి కదా, కొంచెం దగ్గరకు అయ్యే వరకు ఉడికించేసుకొని తర్వాత ప్రాసెస్ చూద్దాం. కొంచెం కొత్తిమీర వేసాను. అలా వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుదాము. చూడండి, మనం వేసిన వాటర్ దగ్గరకు ఉడికిపోయింది. కర్రీ అయితే థిక్గా వచ్చింది, థిక్ గ్రేవీతోని. ఇంకా చపాతీలోకి అయితే చాలా బాగుంటుంది. మనకు మనకి కర్రీ రెడీ అయిపోయింది. ఎంతో గుమగుమలాడే chikkudu alu tamata curry ready అయిపోయింది. తప్పకుండా వీడియో నచ్చింది అనుకుంటే ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ నేమ్ మారింది, నందనా కిచెన్. తప్పకుండా ప్రతి ఒక్కరు గమనించవలసిందిగా మనవి చేస్తున్నాను. మీ అందరికీ తప్పకుండా గమనించండి. ఒక లైక్ ఇవ్వండి తప్పకుండా. మీ ఎంకరేజ్ నాకు తప్పకుండా ఉండాలని కోరుకుంటున్నాను.
నమస్తే, నేను మీ ఆనంద్.
ఆల్రెడీగా దుర్గా కిచెన్ గురించి నేను చెప్పాను ప్రీవియస్ వీడియోలో. చాలా చాలా మంచి వంటలు దీంట్లో చేసి చూపెడుతున్నారు. సో ఇంట్లో ఆడవాళ్ళు వాళ్ళ హస్బెండ్స్ కానీ పిల్లలకు నేర్చుకొని మంచి మంచి వంటలు తినిపించచ్చు. అది నేను లాస్ట్ ప్రీవియస్ వీడియోలో చెప్పాను. సో అప్పటికి ఇప్పటికి ఎన్ని ఎంత చేంజెస్ వచ్చినాయంటే, నాకు చాలామంది నేను ఎవరి ఎవరికైతే ఈ లింక్స్ పంపించానో వాళ్ళు వాళ్ళ వాళ్ళ ఫ్రెండ్స్కి కానీ వాళ్ళ చుట్టాలు కానీ పంపడం జరిగింది. They are very happy. ఏంటంటే అరే మనకు కొన్ని తెలియని కొన్ని వంటలు దీంట్లో నేర్పిస్తున్నారు, మేము చేసి ఇది మా ఇంట్లో తినిపిస్తున్నాము, చాలా బాగుంది అని చెప్పేసి మంచి రెస్పాన్స్ వచ్చింది. నాకు కూడా హ్యాపీగా అనిపించింది. ఏంటంటే నేను కూడా పది మందికి ఇది ఒక ఫార్వర్డ్ చేయడం వలన ఒక వాళ్ళకు ఒక మంచి వంట చేయాలని ఆలోచన వచ్చింది, ఒక డిఫరెంట్గా వెళ్ళాలని వాళ్ళకి ఆలోచించ ఆలోచన వచ్చింది. అలాగే ఈ దుర్గా ఏదైతే మన ఈ ఛానల్ ఉందో దీన్ని కూడా మంచి సబ్స్క్రైబర్స్ వస్తున్నారు, లైక్ చేసే వాళ్ళు వస్తున్నారు, పెద్ద ఎత్తున దీనికి సబ్స్క్రైబర్స్ డైలీగా పెరుగుతున్నారు. సో ఇంకా ఇంకా దీనికి రావాలి, చూడాలి అని నా కోరిక. ఎందుకంటే మంచి వంటలు నేర్పిస్తున్నారు కాబట్టి. సో ఆల్ the best. ఈ ఛానల్ని మీరంతా లైక్ చేయాలి, కామెంట్ చేయాలి, షేర్ చేయాలి, అలాగే సబ్స్క్రైబ్ చేయాలని కోరుకుంటున్నాను. Thank you so much.